అమ్మఒడి అన్నీ బాగున్నాయండి. మళ్ళీ మేము జగన్ వస్తే మా పిల్లల్ని స్కూల్ కానీ, స్టడీస్ కానీ, బోర్డ్స్ కానీ అన్నీ చాలా హ్యాపీగా పిల్ల హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. పిల్లల్ని కూడా స్కూల్కి పంపించగలుగుతున్నాం. అందుచేత మాకు మళ్ళీ మళ్ళీ జగనే రావాలని మేము కోరుకుంటున్నాం.
చేయూత ఎలా ఉంది? చేయూత కానీ అండ్ ఆసరా కానీ ఎలా ఉంది? పథకాలు మహిళల సంబంధం ఎలా ఉన్నాయంటారు?
మహిళా చేయూత అన్ని పథకాలు అన్నీ బాగానే ఉన్నాయండి. అన్నీ అందుబాటులో వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అన్నీ మొత్తం పిల్లలకి ఏం కావాలన్నా చేయూత ఏంటి, ఈ ప్రజా దర్బార్ ఏంటి, అన్నీ అందుబాటులో ఉన్నాయి. చాలా బాగుంది. మళ్ళీ మళ్ళీ మా జగనే రావాలని, మా జగన్ ఆధ్వర్యంలో మా సీఎం ఎమ్మెల్యే గారు మళ్ళీ బర్త్డే చేసుకోవాలని మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నాం.
అంటే గతంలో ఆర్థికంగా చాలా ఇబ్బంది పడేవారు. అంటే
చాలా ఇబ్బంది పడ్డాం. మా హస్బెండ్ చనిపోయారు. మా హస్బెండ్ చనిపోయిన తర్వాత పిల్లలకి తినడానికి కూడా ఇబ్బంది పడిపోయాను. మా ఎమ్మెల్యే గారి సాయంతోనే ఇంతవరకు నెట్టుకొని వచ్చాము. ఎమ్మెల్యే గారి ద్వారాగా మా అబ్బాయిని స్కూల్లో కూడా జాయిన్ చేసాం. మా అమ్మాయికి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన అమ్మఒడి డబ్బులతోనే స్కూల్కి వెళ్తుంది పాప. స్టడీస్ కూడా బాగున్నాయి. డిజిటల్ బోర్డ్స్ పెట్టారు, ఫుడ్ మొత్తం అన్నీ పెట్టారు. మా అమ్మాయి కూడా బాగానే చదువుతున్నారు. అబ్బాయి ఇద్దరు స్కూల్కి వెళ్తున్నారు.
ఈ నాడు నేడు ద్వారా స్కూల్స్ ఎలా అంటే ఏ విధంగా అభివృద్ధి చేశారంటారు?
అంటే బుక్స్ పరంగా ఏంటి, డ్రెస్ పరంగా ఏంటి, ఈ అమ్మఒడి పథకం కింద ఏంటి, బా లెట్రిన్స్ కానీ, బాత్రూమ్స్ కానీ, టేబుల్స్ కానీ అన్నీ చాలా అద్భుతంగా చేశారు. కానీ ఇది వినియోగించుకుంటూ పిల్లలు కూడా టీచర్స్ని అర్థం చేసుకోవాలి, టీచర్స్ కూడా పిల్లల్ని అర్థం చేసుకుంటే మాత్రం ఎక్సలెంట్ స్కూల్.
గతంలో స్కూల్స్ డ్రెస్సులు ఉండేవి కాదు కదా,
డ్రెస్ యూనిఫామ్ ఇచ్చేవారు కానీ ఇంత స్ట్రిక్ట్ అయితే లేదు. ఇంత అద్భుతంగా పెట్టాడంటే, గవర్నమెంట్ స్కూల్లో పెట్టారంటే చాలా అద్భుతంగా చేశారు. మా
అంటే వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుంది అంటారు వాళ్ళకి?
భవిష్యత్ అంటే ఇప్పుడు స్టడీ పిల్లలు కూడా టీచర్స్ మాట వినట్లేదండి. టీచర్స్ పిల్లల మాట వినాలంటే కొంచెం టీచర్స్కి గవర్నమెంట్ కొంచెం భరోసా ఇస్తే టీచర్స్ పిల్లల ద్వారాగా చ బాగా చదువుకుంటారు.
ఇప్పుడు వన్ సెవెంటీ టార్గెట్ పెట్టుకున్నారు కదా జగన్ గారు, అసలు అంటే ఏ విధంగా ఉండదంటారు భవిష్యత్తు
One seventy five one seventy target
target అన్నది? అసలు మీ మహిళలకు సంబంధించి జగన్ గారు ఏ విధంగా సపోర్ట్ చేస్తారు?
మహిళా సంబంధం మాకు కావాల్సింది ఇంకేం కావాలంటే పిల్లలు కావాలి. మెయిన్ పిల్లల గురించి ఆయన అర్థం చేసుకుంటున్నారు, అది చాలు కదా. ఇంకేం కావాలి? ఏ తల్లి అయినా బతికింది పిల్లల కోసమే కదా. ఇప్పుడు భార్యాభర్తలు ఉన్నోళ్ళు ఉన్నారు, పిల్ల తల్లిదండ్రులు లేని పిల్లలు ఉన్నారు, అనాథలు ఉన్నారు. వీళ్ళందరికీ ఉన్న తల్లిదండ్రులు ఉన్న పిల్లలకి విలువ తెలియవచ్చు, తెలియకపోవచ్చు. కానీ తండ్రులు లేని పిల్లలకి మాత్రం ఈయన ఇచ్చేది అదే ఆధారం కింద చాలా అద్భుతంగా పనిచేస్తుందండి.
ఎన్న ఒకటి ఏం పేరు?
మాది టౌన్ హాల్ అండి, ముప్పై ఐదో వార్డు అండి.
అసలు ఫైనల్ గానే జగన్ గారు అసలు అంటే ఎన్నికల్లోని అసలు అంటే ఎలా ఉంటారు, ఎలా ఉంటారు అనుకుంటారు మీ మహిళలకు సంబంధించి?
మా మహిళా సంఘం నుంచి అయితే, నా తరపు నుంచి అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి కావాలని కోరుకుంటున్నాం మేము. మా జగన్ మా మొత్తం మా నియోజకవర్గంలో ఎంతమంది ఓట్లు అయితే ఉన్నాయో జగన్ గారికి మాత్రం కంపల్సరీ సపోర్ట్ నేను.
Please subscribe dot news.